జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు కైకేయి, రామా, మీ నాన్న ఒక శపథం చేశాడు. అదేంటంటే నువ్వు ఈ అయోధ్యానగరం నుంచి వెళ్ళేదాకా స్నానం చెయ్యను, భోజనం చెయ్యను అని అన్నాడు. కాబట్టి మీ నాన్నగారు సంతోషంగా ఉండాలంటే నువ్వు వెంటనే వెళ్ళిపోవాలి అని అన్నది. అప్పుడు రాముడు, అమ్మా, రాముడు ధనం కోసం రాజ్యం కోసం పాకులాడేవాడు కాదు. నేను ఋషిలాంటి వాడిని. నాకు పితృవాక్య పరిపాలనం తప్ప ఇంకేమీ వద్దు. అయినా నువ్వు నన్ను పిలిచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోయేవాడిని కదా. ఇంత చిన్న విషయానికి రెండు వరాలు అడిగావా అమ్మా? మీరు బెంగ పెట్టుకోకండి, నేను ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. కానీ ఒక్కసారి నాన్నగారి పాదాలకి మీ పాదాలకి నమస్కారం చేసి వెళ్ళిపోతాను అని అన్నాడు. ఇలా తండ్రి మాటని దాటనటువంటి కొడుకు పుట్టినందుకు ఇప్పుడు నాకు బాధగా ఉందని దశరథుడు మరోసారి స్పృహ తప్పి పడిపోయాడు. తాను వెళితే తప్ప తండ్రి భోజనం చెయ్యడని రాముడు వెంటనే దశరథుడికి కైకేయికి పాదాభివందనం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రాముడి వెనకాల తోక తొక్కిన నల్ల త్రాచు వెళ్ళినట్టు లక్ష్మణుడు ఆగ్రహంగా వెళ్ళాడు. ఇంత జరిగినా రాముడి కాంతి తగ్గలేదు. ఆయన మనసులో ఎటువంటి వికారము లేదు. రాజ్యం పోయిందన్న బాధ లేదు. తండ్రి తొందరగా అన్నం తిని స్వస్థత పొందాలనుకుని గబగబా కౌసల్య మందిరానికి ఆశీర్వాదం కోసం వెళ్ళాడు.
కౌసల్యాదేవి రాత్రంతా శ్రీ మహావిష్ణువుని పూజించినదై ధ్యానం చేసుకుంటూ ఉండగా చూసిన రాముడు తడబడుతున్న అడుగులతో లోపలికి ప్రవేశించాడు. రాముడు లోపలికి ప్రవేశించిన తరువాత ఏం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.